అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ వృత్తికి మీరే రాజు, మీరే మంత్రి. బిజినెస్లో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు ఉండరు. కొత్త స్త్రీతో పరిచయాలు జరుగుతాయి మరియు ధనలాభం కూడా కలుగుతుంది. మీకు హాని తలపెట్టేటటువంటి విషయాలకు ఈరోజు దూరంగా ఉండాలి. చిల్లర వ్యాపారస్తులకి, టోకు వ్యాపారస్తులకైతే ఇది మంచి రోజు. మీరు మంచిగా డెవలప్ అవడంతో మీ ప్రేమైక జీవితం మెరుగైన మలుపు తిరగబోతుంది. మీ వ్యక్తిగత పనులపై ఎక్కువ శ్రద్ధ వహించే సమయం ఇది. గుర్తింపు చేయడానికి కష్టపడవలసి ఉంటుంది. సాయంత్రం నేర్చుకునేటటువంటి విషయాల్లో మీకు మంచిగా లాభం అనేది చేకూరుతుంది. అమ్మకపు పన్ను మరి ఈ రోజు చూసినట్లయితే జిఎస్టి సంబంధిత పని కానీ అధిక పని భారం కారణంగా మీకు బాధపడవచ్చును. మీ భాగస్వామితో వివాహ జీవిత ఆందోళనకు స్పష్టంగా విడుదల చేయండి. పని మార్చడానికి మనసు అనేది ఉంటుంది. మీకు ప్రమాదాల విషయంలో మీరు ఈరోజు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి. మనసులో ఏదైనా గందరగోళం ఉంటే దాని గురించి చర్చించాలి. గందరగోళాన్ని నివారించడానికి ప్రయత్నాలు చేయాలి. భార్యాభర్తల మధ్య ప్రేమ వికసించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆటంకాలు తొలగించబడతాయి. అయితే మూడో వ్యక్తి యొక్క జోక్యాన్ని అసలు మీరు ఈరోజు సహించకూడదు. మీ యొక్క పిల్లల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆహారం విషయంలో కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక ఈరోజు అధిక వేడి వలన వంట్లో ఉన్నటువంటి అధిక వేడి వల్ల మీకు చాలా సమస్యలు మీకు కలుగుతాయి. కాబట్టి మీరు చక్కటి చల్లటి పానీయాలను ఎక్కువగా సేకరించాల్సి ఉంటుంది. ఈరోజు వాతావరణం కారణంగా కొన్ని ఇబ్బందులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఈరోజు మీ ఇంట్లో పూజలు సమర్పించడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ దూరం అయిపోతుంది. మీకు అన్ని ఆటంకాలు తొలగించబడతాయి. మీ మీద నరదృష్టితో ఉన్నటువంటి విషయాల్లో మీకు నరదృష్టి తొలగించడం అంటూ జరుగుతుంది. ఈ రోజు మీ ఇంటి గుమ్మం ముందు మీరు చక్కగా మీరు ఎర్రటి బట్టలో పెద్ద ఉప్పు గుప్పెడు వేసి దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి మూట కట్టేసి ఆ మూట వేలాడదీయటం వల్ల గుమ్మానికి మీ ఇంట్లో ఉన్న నరదృష్టి అంతా కూడా తొలగించబడి అంత శుభమే కలుగుతుంది. మీకున్నటువంటి ఆటంకాలు కూడా తొలగించబడతాయి. మీరు ఇంట్లో ప్రతిరోజు ధూపం వేయటం ద్వారా కూడా మీకు మేలు కలుగుతుంది. మీ ఆరోగ్యం కూడా చక్కగా కుదుట పడుతుంది. ప్రత్యేకంగా మరి మహిళలకు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించే దిశగా సాగిపోతాయి. లక్కీ సంఖ్య ఒకటి, లక్కీ కలర్ అయితే లోహ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.